Hi friends, ఎలా ఉన్నారు? వెయిట్ లాస్ అవ్వడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారా? అయితే ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా, ఎటువంటి రెమెడీస్ ఫాలో అవ్వకుండా సింపుల్గా మీ టైమింగ్స్లో మార్పులు చేసుకుంటే వెయిట్ లాస్ అయిపోతారట. మీరు నమ్ముతారా? కానీ ఇది అక్షర సత్యం. మరి ఏం టైమింగ్స్ మార్చుకోవాలి, ఎలా మనం వెయిట్ లాస్ ఇంట్లోనే ఈజీగా, అది కూడా ఒక్క వారంలో మనం ఉన్న వెయిట్ కంటే కొంచెం తగ్గడం అనేది చాలా కష్టం కదా. కానీ ఇలా చేస్తే చాలా ఈజీగా తగ్గిపోతారట బరువు. మరి ఏం చేయాలి, ఎలాంటి మార్పులు చేసుకుంటే యోగాలని, జిమ్ములని, డైట్లని చేయకుండా చక్కగా వెయిట్ తగ్గొచ్చు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మన దైనందిన జీవితంలో మార్పులు చేసుకుంటే చాలు వెయిట్ లాస్ అయిపోవడం ఎంత ఈజీనో ఈ వీడియోలో మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాదు, మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళదాం. బరువు పెరగడం అనేది చాలా తొందరగానే జరుగుతుంది. కానీ అదేంటో పెరిగిన బరువు తగ్గించుకోవడం మాత్రం చాలా కష్టపడాల్సి వస్తుంది కొంతమందికి. కొందరైతే సంవత్సరాల తరబడి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మన కళ్ల ముందు ఇలా ప్రయత్నం చేసి చేసి విసిగిపోయి ఆ వెయిట్ కాస్త ఊబకాయంగా మారిపోయి లైఫ్ లీడ్ చేసేవాళ్లు మన చుట్టూ చాలా మందే ఉంటారు. కాబట్టి ఓవర్ వెయిట్ అనేది ఊబకాయంగా మారకముందే తగిన జాగ్రత్తలనేవి తీసుకుంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అయిపోతాం. మరి దానికి ఏం చేయాలి అంటే చాలా సింపుల్ అని చెబుతున్నారు కొంతమంది న్యూట్రిషన్స్. ఇక అసలు విషయానికి వస్తే మీరు ప్రతిరోజు చేయాల్సింది ఏంటి అంటే 10:30 లోపు పడుకోవాలి. మీరు 10:30 లోపు నిద్రపోవాలి అంటే 6 గంటల్లోపే మీ రాత్రి భోజనాన్ని ముగించాలి. ఇలా చేస్తే ఒక్క వారంలోనే మీరు వెయిట్ లాస్ అవ్వడం గమనిస్తారు. రెగ్యులర్ గా ఇలా చేస్తుంటే నార్మల్ వెయిట్ లోకి వచ్చి తీరతారు. చూసారా ఎంత సింపులో వెయిట్ లాస్ అవ్వడం? అయితే ఈ టెక్నిక్ నార్మల్ వెయిట్ లో ఉన్న వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పటికే మీరు ఊబకాయం బారిన పడినా, ఓవర్ వెయిట్ తో ఇబ్బంది పడుతున్నా ఇలా అయితే చేయడం స్టార్ట్ చేయండి. దీనికి కొంచెం డైట్ కూడా యాడ్ చేయాలి. మరి ఏమంత పెద్ద కష్టం కాదు. ఇప్పుడు చెప్పే సింపుల్ డైట్ ఫాలో అయితే మీరు అద్భుతంగా కోల్పోయిన మీ మంచి బాడీ షేప్ ని తిరిగి పొందుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా ఒత్తిడిని తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఒత్తిడి అనేది చాలా రకాల రోగాలను తీసుకొస్తుంది. కాబట్టి మీరు ఏ విషయంలో సంతోషంగా ఉండగలరో ఆ పనులను ఎంచుకుని మీ మైండ్ని రిలాక్స్ గాను ఒత్తిడి లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. మరి ఆ సింపుల్ డైట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అదేంటి ముందు మీరు చెప్పారు ఎటువంటి డైటు లేదని అని మీరు అనుకుంటున్నారు కదా. నిజమే, ఈ డైట్ కూడా మీరు ఒక 8 రోజులు పాటిస్తే చాలు, ఖచ్చితంగా వెయిట్ లాస్ అయ్యి తీరతారు. ముందు చెప్పిన విధంగా మీ దైనందిన జీవితంలో మార్పులు చేసుకుంటూ ఇప్పుడు చెప్పే 8 రోజుల ఈ డైట్ ప్లాన్ ఖచ్చితంగా పాటించి చూడండి. ఏమంత కష్టం కాదు. దానికోసం మనం ఏం చేయాలి అంటే ఈ డైట్ ని మనం మొదటిగా జ్యూస్తో ఉదయాన్నే మొదలు పెట్టాలి. అంటే బ్రేక్ఫాస్ట్గా అన్నమాట. జ్యూస్ అనగానే చాలా మంది ఎక్కువ పళ్ళు వేసుకుంటే మంచి ఆరోగ్యం వస్తుందని చాలా రకాల పళ్లను ఒకే ఒక జ్యూస్లా చేసుకుని తాగేస్తూ ఉంటారు. నిజానికి అలా అస్సలు చేయకూడదు. ఇంకా ఎక్కువ క్యాలరీలు వస్తాయి దానివల్ల. అందుకని మీరు రాత్రిపూట ఒక హాఫ్ టీ స్పూన్ గుమ్మడి గింజలు, ఒక హాఫ్ టీ స్పూన్ పుచ్చకాయ గింజలు, ఒక హాఫ్ టీ స్పూన్ సన్ఫ్లవర్ గింజలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, అవే అవిసె గింజలు. ఈ గింజలన్నింటినీ రాత్రిపూట నాననివ్వండి. ఉదయాన్నే ఈ గింజలను చక్కగా ఒక మిక్సీ జార్లో వేసి ఒక ముక్క వరకు పైనాపిల్, ఒక ముక్క ఆరెంజ్ తీసుకోండి. అంటే ఆరెంజ్ స్లైస్ ఒకటి తీసుకోండి. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి కొంచెం బాదం పాలు లేదా సోయా మిల్క్ వేసి బాగా జ్యూస్లా చేసుకోండి. ఈ పాలు కూడా ఒక 30 ml దాటకుండా చూసుకోవాలి. ఇందులో ఒక చిన్న ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోండి. అది మీ పొట్టను శుభ్రం చేయడం మాత్రమే కాకుండా చాలా రకాల రోగాలను నయం చేయడానికి దివ్య ఔషధంలా ఉపయోగపడుతుంది. అదే ఒక చిన్న కాకరకాయ ముక్క. నిజానికి ఇది ఏమంతా చేదు ఉండదు, చిన్న మోతాదులో వేసుకుంటారు కాబట్టి. ఇలా వీటన్నింటినీ యాడ్ చేసి జ్యూస్ తీసుకున్న తర్వాత మీరు తాగగలిగితే అలా తాగేయండి, లేదంటే వడపోసుకుని తాగుతామనుకుంటే చక్కగా వడపోసుకోండి. కొంచెం నిమ్మకాయ యాడ్ చేసుకుని కూడా తాగొచ్చు. అయితే మీరు వడకట్టుకునే జ్యూస్ని తాగినా కానీ ఒక స్పూన్ వరకు మీరు ఏదైతే వడకట్టుకున్న పల్ప్ ఉంటుందో దాన్ని కొంచెం యాడ్ చేసుకుని తాగితే ఇంకా మంచిది. మీ దగ్గర వీట్ గ్రాస్ పౌడర్ ఉంటే కనుక ఈ జ్యూస్ లో యాడ్ చేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ రెడీ అయింది కదా, ఇది 200 ml ఉండేలాగా చూసుకోవాలి. ఈ జ్యూస్ మీరు ఎప్పుడు తీసుకోవాలి అంటే బ్రేక్ఫాస్ట్ టైంలో, అంటే 8 దాటిన తర్వాత మీరు ఈ జ్యూస్ ని తాగాలి. ఇక ఈ జ్యూస్ తాగిన తర్వాత మీరు ఎటువంటి బ్రేక్ఫాస్ట్లు చేయకూడదు. నిజానికి జ్యూస్ తాగి అలా ఉండడం కష్టం కదా అనుకుంటున్నారేమో. ఈ జ్యూస్ ఎంత పవర్ఫుల్ గా మీ ఆకలిని ఆఫ్ చేస్తుందో తెలుసా? ఈ జ్యూస్ తాగిన తర్వాత మీకు 12 గంటల వరకు ఆకలి వేయదు. అంత స్ట్రాంగ్ గా మీ పొట్టను ఫుల్ గా ఉంచుతుంది ఆకలి లేకుండా. ఇలా మీ డైట్ ని జ్యూస్ తో ప్రారంభిస్తారు కదా.
12 గంటలైనప్పుడు లంచ్ టైంలో మీరేం తీసుకోవాలి అంటే బీన్స్, వీటిని కొంచెం బాయిల్ చేసి క్యారెట్ను కూడా హాఫ్ బాయిల్ చేసుకుని ఆలివ్ ఆయిల్లో కానీ లేదా ఆల్మండ్ ఆయిల్లో కానీ వేసుకుని లేదా నెయ్యిలో అయినా సరే ఒక స్పూన్ వరకు వేసుకుని చక్కగా ఈ బీన్స్ ని వేయించుకోండి. అంటే తాలింపులాగా వేసుకుని పైన మునగాకు పౌడర్ చల్లుకుని ఒక కప్పు కూర వరకు రెడీ చేసి పక్కనుంచుకోండి. రెండోది కూడా కొంచెం క్యారెట్ హాఫ్ బాయిల్ చేసుకుని రాజ్మా తీసుకోండి. రాజ్మా ఎక్కువ తీసుకోకూడదు, ఒక స్పూన్ సరిపోతుంది. ఇవి కూడా బాయిల్ చేసినవే తీసుకోండి. వీటిని కూడా ఆల్మండ్ ఆయిల్ గాని నెయ్యి గాని ఏదో ఒకటి ఒక స్పూన్ వరకు వేసి తాలింపు వేసుకోండి. అయితే క్యారెట్ మాత్రం మనకి ఇంపార్టెంట్. ఈ క్యారెట్ కర్రీలోని మీకు కావాలంటే రాజ్మా వేసుకోండి లేదా ఉడికించిన మొక్కజొన్న వేసుకోండి. రెండు కలిపి మాత్రం తీసుకోకండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ కర్రీలో నువ్వుల పొడి చల్లుకుని ఈ కర్రీని కూడా పక్కనుంచుకోండి. ఇప్పుడు కర్రీస్ రెడీ అయిపోయాయి కదా. దేంతో తినాలి అంటే కొర్రలు గాని లేదా జొన్న గాని లేదా రెడ్ రైస్, బ్లాక్ రైస్, వీటిలో మీరు ఏది తింటారో దాన్ని ఒక చిన్న టీ కప్పు రైస్ మాత్రమే అన్నంలా ఉడికించుకోండి. మనం 2 కప్పుల వరకు 2 కర్రీస్ రెడీ చేసుకున్నాం కదా, ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాం. ఇలా ఈ సెట్తోనే ఈ కొలతలతోనే మీరు లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక సాయంత్రం వేళల్లో స్నాక్స్గా ఏదైనా మీ ఆరోగ్యానికి ఉపయోగపడే మంచి ఫ్రూట్ అయితే ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవచ్చు. అంతకీ మీకు ఆకలి అనిపిస్తే ఓట్స్ బిస్కెట్లు అందుబాటులో ఉంటాయి కాబట్టి వాటిని 2 వరకు తీసుకోండి. ఈ వీడియో మొదట్లో చెప్పాను కదా, మన డిన్నర్ టైం 6 గంటలలోపు ముగించాలని. ఇప్పుడు మన డిన్నర్ కోసం ఏం తీసుకోవాలి అంటే ఒక 2 పెసరట్టులు, వీటితో పాటు మునగాకు పౌడర్ గాని అవిసె గింజల పౌడర్ గాని తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే అల్లం చట్నీ గాని లేదా కొబ్బరి చట్నీతో కూడా తీసుకోవచ్చు. ఇలా మీ డిన్నర్ని ప్లాన్ చేసుకోవాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు కనీసం అంటే ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు 3 లీటర్ల నీళ్లైనా ఖచ్చితంగా తాగాల్సిందే. ఫ్రెండ్స్ చూశారు కదా, మరి ఇదే 8 రోజులు లైన్గా తినడం బోరు కొడుతుంది అంటే కొన్ని రకాల పళ్లను మార్చుకుంటూ, కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని మార్చుకుంటూ, అలాగే కాయగూరలను కూడా మార్చుకుంటూ మీ డైట్ని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఉదయాన్నే తీసుకునే జ్యూస్లో ఖచ్చితంగా ఫ్రూట్స్ అయితే ఉండేలాగా జాగ్రత్త పడాలి. డ్రై ఫ్రూట్లతో జ్యూస్ చేసుకున్నాం కదా అని ఫ్రూట్స్ ని తగ్గించేయకండి. అందులో కూడా ఒక చిన్న యాపిల్ ముక్క గాని అవకాడో గాని మీకు ఏది నచ్చితే ఆ ఫ్రూట్ ని మాత్రం మీ ఉదయం తీసుకునే జ్యూస్ లో యాడ్ చేసుకోవాలి. అలాగే లంచ్ టైంలో ఖచ్చితంగా కూరగాయలు ఎక్కువ ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఇక ఈవినింగ్ స్నాక్ ఐటెంలో కూడా ఫ్రూట్స్ ఉండాలి. ఇక నైట్ డిన్నర్ మాత్రం 6 గంటల కల్లా ముగించేయాలి. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా 3 లీటర్ల నీటిని తీసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా 10:30 కల్లా నిద్రపోవాలి. మన శరీరం అంతా చక్కని విశ్రాంతి తీసుకున్నప్పుడే ఒంట్లో పేరుకున్న కొవ్వు కూడా చక్కగా కరిగిపోతుంది. మరి చూశారు కదా, మన దైనందిన జీవితంలో ఒక 2 మార్పులు చేసుకుంటే, ఇప్పుడు చెప్పుకున్న డైట్ ఫాలో అయితే అద్భుతంగా 100% మీ ఓవర్ వెయిట్ తగ్గి తీరుతుంది. మీరు కోరుకున్న బాడీ షేప్ మీకు వచ్చి తీరుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.